నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. పద్మశాలి సమాజానికి సంబంధించిన కార్పొరేషన్ల విషయంలో నేను ఒక చిన్న వీడియో పెట్టిన, మీరు చూసే ఉంటారు అనుకుంటా. దాని విషయంలో స్పష్టంగా మాట్లాడదామని ఇట్లా మేము ముందుకు వచ్చిన. ఎందుకంటే ప్రభుత్వం ఊరిస్తున్నది పద్మశాలి సమాజంలో, మరి ముఖ్యంగా పద్మశాలి నాయకుల్లో ఆశలు చిగురుస్తున్నాయి, మాకేదైనా గుర్తింపు దొరుకుతుందేమో అని. కాబట్టి కులం కులం మాట్లాడదాం ఇట్లారా. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏర్పడేసిన టెక్స్టైల్ కార్పొరేషన్ కావచ్చు, చేనేత కార్పొరేషన్ కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి పద్మశాలి కార్పొరేషన్ కావచ్చు, ఈ మూడు కార్పొరేషన్లు లేనట్టే లేనట్టే. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, నాకు వచ్చిన సమాచారం మేరకు గత ప్రభుత్వం రెండు కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది, చేనేత corporation, textile and power loom corporation. వాటి వల్ల లాభం జరిగిందా అవన్నీ పక్కన పెడితే, ఆ గత ప్రభుత్వం ఆ కార్పొరేషన్ల ఏర్పాటులో సరైనటువంటి ఒక నిర్ణయాత్మకంగా దాన్ని నిర్మాణం చేయలేదు కాబట్టి ఆ కుంటి సాకును చూపిస్తే ఆ రెండు కార్పొరేషన్లు మూసేసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. ఇప్పుడు మార్పు అంటే గత ప్రభుత్వం తప్పు చేస్తే ఈ వచ్చిన ప్రభుత్వం మెరుగుపరచాలి, మూసేస్తారా? ఇక్కడ నేను పద్మశాలి సమాజానికి స్పష్టంగా ఒక విషయం చెప్పదలుచుకున్నా. వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి సర్కారు మొన్న పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు వివిధ కులాల కార్పొరేషన్లని ఒక లిస్టును బయటకు పంపితే ఆ రోజు నేను పద్మశాలి సమాజానికి చెప్పిన, రేవంత్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని పద్మశాలి సమాజాన్ని మోసం చేస్తుండు, మోసపోకండి మోసపోకండి అని చెప్పి ఎంత మొత్తుకున్నా సరే పాలాభిషేకాలు అవి మన్ను దుబ్బ దుషణం అన్నీ చేస్తుంది. ఏమై అబస్పాలైతిమి. ఎట్లా గిట్లయితే ఇంత ఓటు బ్యాంక్ ఉండి, ఇంత జనాభా ఉండి, నేను నాకు వచ్చిన సమాచారం మేరకు మిత్రులారా, ఎందుకంటే పద్మశాలి కాంగ్రెస్లో ఉన్న పద్మశాలి నాయకుల్లో కొన్ని ఆశలు ఉన్నాయి. అరే ఈ మూడు కార్పొరేషన్ ప్రకటిస్తారేమో, మమ్మల్ని చైర్మన్గా చేస్తారేమో, ఆ కార్పొరేషన్ మమ్మల్ని మెంబర్గా చేస్తారేమో ఆలోచన నాయకుల్లో ఉన్నది. ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే పద్మశాలి సమాజానికి కొద్ది గొప్ప మంచి జరుగుతుందేమో అని ఆశ పద్మశాలి సమాజంలో కూడా ఉన్నది, నేతన సమాజంలో కూడా ఉన్నది.
కాబట్టి మనకు వచ్చిన సమాచారం మేరకు ఈ రెండు కార్పొరేషన్లు దానికి సంబంధించిన ఇంకా దాన్ని తీస్తున్నా నేను. దాదాపుగా క్లోజు. టెక్స్టైల్ కార్పొరేషన్, చేనేత కార్పొరేషన్ రెండు కూడా ఆ కార్పొరేషన్లు క్లోజు, ఆ చైర్మన్లు ఏమి ఉండదు. నాకు వచ్చిన దానికి కూడా దాని గురించి స్పష్టంగా నేను ఆ డాటా తీస్తున్నాను, మన కొన్ని తెప్పించుకునే ప్రయత్నం చేస్తున్నా. ఇక పద్మశాలి కార్పొరేషన్ అయితే కీలకతం దుకాణం బంద్. చెప్పలేము మరి. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్, మన ఎంపీటీసీ ఎలక్షన్, జెడ్పీటీసీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ చెప్తాడు కావచ్చు రేవంత్ రెడ్డి, మళ్ళీ చెప్తాడు కావచ్చు, మళ్ళీ మోసపోదాం. ఇక నేను పద్మశాలి సమాజానికి ఏం చెప్తున్నాను, గత ఎన్నికల ముందు కూడా చెప్పిన, గత అసెంబ్లీ ఎన్నికలప్పుడు కంటే ముందు కూడా చెప్పిన మీకు నేను, ఇట్లా ఈ కార్పొరేషన్లు ఆ బంధులు ఈ బంధులు అని చెప్పి మోసపోవద్దు. పద్మశాలి సమాజానికి కావాల్సింది రాజకీయ వాటా కావాలి. రాజకీయ వాటా సాధించుకోవాలంటే ఏ విధంగా వెళ్ళాలో పద్మశాలి మేధావులు ఆలోచించండి, పద్మశాలి నాయకులు ఆలోచించండి. అవునా కదా? లేకపోతే ఇప్పుడు ఏమైందంటే వెనకట ముత్తాతల కాలము, తాతల కాలం, తండ్రుల కాలం వాళ్ళ అతి మంచితనమా, లేకుంటే ఆర్థిక వెనుకబాటు కావచ్చు, రకరకాల కారణాల వల్ల ప్రతి చోట నాకేం అంటే ఒక విధమైనటువంటి నిశ్శబ్దం కావచ్చు, అతి మంచితనం కావచ్చు, టోటల్ రాజకీయ వెనుకబాటులోకి వెళ్ళిపోయినాం. అసలు పద్మశాలి సమాజానికి ఓటు తప్ప మరి ఏమీ లేదుగా, ఓటు తప్ప మరి ఏమీ లేదు. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. నేను మొన్న ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి కదా, ఈ అసెంబ్లీ సమావేశాలలో పద్మశాలి సమాజం స్థితిగతుల గురించి చర్చ జరగాలని చెప్పి ఒక వీడియో పెట్టి మిమ్మల్ని పద్మశాలి సమాజాన్ని వైరల్ చేయమని చెప్తే ఒక ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి, అన్న మన పద్మశాలి సమాజం గురించి అసెంబ్లీలో మాట్లాడతారా అంటే, ఏ పద్మశాలి బానిసలా? నాకు అర్థమైతే లేదు. అందుకే ఆ వీడియో షేర్ చేస్తలేరు ఏంది, మీరు భయపడుతున్నారు ఏంది? ఇప్పుడు తరతరాల నిశ్శబ్దము అది అయిపోయింది. ఇప్పుడు ఈ తరంలోనైనా సరే, ఈ తరంలోనన్నా కనీసం ఈ రాజకీయ వాట సాధించుకుంటే భవిష్యత్ తరాలు బాగుంటాయి. లేకపోతే రేపటి భావితరాలు మన మీద మన్నుపోతాయి గంతే. కాబట్టి నేను పద్మశాలి సమాజానికి ఏమంటున్నా అంటే, ఈ పథకాలు, ఈ కార్పొరేషన్లు, ఆ బంధు ఈ బంధు అన్నీ బంధు పెట్టండి. పద్మశాలిలో కావాల్సింది రాజకీయ వాటా కావాలి. ఆ దిశగా అడుగులు వేయండి, ఆ దిశగా నిర్ణయాత్మకమైన ఆలోచనతో ముందుకు వెళ్దాం. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఎంపీటీసీ, జెడ్పీటీసీలుగా పోటీ చేసేవాళ్ళు, సర్పంచ్లుగా పోటీ చేసేవారు ఇప్పటి నుంచే పద్మశాలి సమాజాన్ని ఏకం చేసే ప్రయత్నం చేయండి. వీలైతే పద్మశాలి జేఏసీ టీం దృష్టికి తీసుకురండి, మా వంతుగా కూడా మేము ప్రయత్నం చేద్దాం. కార్పొరేషన్ల కేలు కథం దుకాణం బంద్ చెప్పలేము. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ దుకాణం తీస్తాడు కావచ్చు రేవంత్ రెడ్డి.
ఓకే, జై పద్మశాలి. పద్మశాలి కుల బాంధవులందరూ కూడా పద్మశాలి జేఏసీ టీవీని ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీ సపోర్ట్ కూడా అందించే ప్రయత్నం చేయండి మిత్రులారా. మాకు సంకల్పం పెద్దగానే ఉన్నది. నాలుగైదేళ్ళుగా మీ సపోర్ట్తో ముందుకెళ్తున్నాం. ఇంకా ముందుకు వెళ్ళాలంటే ఒక ఆలోచన ఉన్నది. పద్మశాలి జేఏసీ టీంను 24 గంటలు పద్మశాలి సమాజం కోసం శ్రమించే విధంగా దీన్ని నిర్మాణం చేయాలన్న ఆలోచనతోనే ముందుకెళ్తున్నాం. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పద్మశాలి కుల బాంధవులు మన కోసమే కదా ఈ మీడియా వ్యవస్థ అనేటువంటి ఆలోచనతో మీ అందరు కూడా సపోర్ట్ అందించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ సహకారం, మీ సపోర్టే ఒక పద్మశాలి బిడ్డలుగా మమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. జై పద్మశాలి.